Thank you.

विश्वावसनासरे दक्षिणाय शरदु आश्रीजमासे बहुम्क्षे अमा दीपावली अमा प्रत्येक्री श्री का द्री, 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 ओं श्रीमा दृम् परम श्री काम नमस्त्री अन्नपूर्णा अन्नपूर्णादेव नम

चिदा रामदराम लक्ष्मी नाम रेवतीया आज्ञा अन्न बोधो नागरवंश शिवा नाम देशया सुप्रभाश्वित्र बोधो भोष्या हर राजू लक्ष्मी नाम देश मनोज चंद्र के नाम देव आज्ञा अन्न बोधो గోత్ర శివశంకరు స్వాతి నామేతాయుష్మాన్ నాలుగు గోదర్శ అప్పల్లాయుడు సూరంబనామధేష ఆయుష్మావన్ మార్కండే గోదా అర్జున్ రావటలక్ష్మి నామదేవిత ఆయుష్మాన్ బతు మార్కండే శ్రీనివాసరావు తులసి నామదేవితాయుష్మాన్ నాగుల గోత్ర చంద్రశేఖర్ కాశీ విశ్వనాథనామదేశుష్మాన్ నానామే నాలుగు కోద ప్రేమశంకర్ నామదేశాల శ్రీ రోవేశ్వరరావు కుమారి నాగో రమణ లక్ష్మి గోత్ర ఆదర సంక్ష్మి పురాచర్రు శ్రీరామచంద్రం భూమిలక్ష్మి నామ

అన్నపూర్ణ మోహిత <laughs> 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 కింద నుంచి ఎన్ని ఈ స్విచ్ అక్కడ కింద నుంచి రెండో స్థితిలో అక్కడే కింద నుంచి కింద స్విచ్ కింద రెండు స్విచ్లు ఉన్నాయి నరసింహరాజు చూసి ఆయుష్మాబోదు నాగరముని సూర్యనామ జయలక్ష్మి నామదేశ్ నాగరం బ్రవీర్ ఆనంద మార్కండేవ చంద్రశేఖర్ నామే సత్యలక్ష్మి నామేష్ మార్కండే గోదర్శ సత్యం బైర్రాజు మార్కండే గోదా নাগুল কথা দিন বাবেন নাগুলো কথা সূর্যবাহ শুক্র কথাটির বোনী নেশ্বর